హాయ్ ఫ్రెండ్స్, మనం ప్రస్తుతం గుత్తి రోడ్డు శ్రీరామ్ యార్డ్లో ఉన్నాము. మనకు వచ్చేసి గురువారము 30 తారీఖు వేలంపాట ఉంది, ఫోర్ వీలర్ వేలంపాట ఉంది. ఇక్కడ వచ్చేసి మనకు అన్ని రకాల సెకండ్స్ వెహికల్స్ అన్ని వేలంపాటలో వేయబడును. మనకు వచ్చేసి ఇక్కడ వచ్చేసి లారీలు, జీపులు, ట్రాక్టర్లు, కార్లు, జేసీబీలు, తర్వాత వచ్చేసి మనకు ట్రక్స్, అన్ని రకాల సెకండ్స్ వెహికల్స్ అన్నీ మనకు వేలంపాట వేయబడును. కావాల్సిన వారు వచ్చేసి ఆధార్ జెరాక్స్, పాన్ జెరాక్స్, 20,120 రూపాయలు క్యాష్ తీసుకొని రండి. 11 నుంచి టోకన్లు ఇస్తారు. 3 గంటలకు వేలం స్టార్ట్ అవుతుంది. కావాల్సిన వారు తప్పక వచ్చేసేయండి. 2017 క్రేటా సార్, ఇది డీజిల్ వెహికల్ సార్. ఈ వెహికల్కి వచ్చేసి ఓనర్ తమ్ము ఉంది. దీని కాస్ట్ వచ్చేసి మనకు వచ్చేసి 6,80,000 రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు సార్, నెగోషియబుల్ కూడా ఉంటుంది ఈ వెహికల్కు. సార్ ఇది వచ్చేసి సార్ ఈ వెహికల్ వచ్చేసి టాటా అల్ట్రోజు 2020 మోడలు డీజిల్ వెహికల్. ఈ వెహికల్కి వచ్చేసి తమ్ము ఉంది. దీని కాస్ట్ వచ్చేసి మనకు వచ్చేసి 4,80,000 రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది సార్ ఈ వెహికల్ కూడా. సార్ 2012 రిజ్జు సార్ ఇది, ఈ డీజిల్ వెహికల్. ఈ వెహికల్కి వచ్చేసి తమ్ము ఉంది సార్. దీని కాస్ట్ వచ్చేసి మనకు 1,30,000 రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు సార్, నెగోషియబుల్ కూడా ఉంటుంది ఈ వెహికల్కు. సార్ ఈ వెహికల్ వచ్చేసి బొలెరో మ్యాక్స్ పికప్ సార్. ఇది 23 ఎండింగ్, 24 రిజిస్ట్రేషను. రికార్డ్ అయితే ఆల్ ఓకే ఉంది. దీని కాస్ట్ వచ్చేసి మనకు వచ్చేసి 8,80,000 రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది సార్ ఈ వెహికల్కు. సార్ ఈ వెహికల్ వచ్చేసి బొలెరో పికప్ 1.7 సార్. ఇది 2023 మోడలు. దీనికైతే రికార్డ్ అయితే ఆల్ ఓకే ఉంది. దీని కాస్ట్ వచ్చేసి మనకు 8,70,000 రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు సార్, నెగోషియబుల్ ఉంటుంది ఈ వెహికల్ కూడా. సార్ 2012 స్కార్పియో సార్ ఇది. ఈ వెహికల్కి వచ్చేసి మనకు తమ్ము ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, రికార్డ్ అయితే ఆల్ ఓకే ఉంది. దీని కాస్ట్ వచ్చేసి 2,20,000 రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు సార్, నెగోషియబుల్ ఉంటుంది ఈ వెహికల్ కూడా. మహీంద్రా సుప్రో వెహికల్ సార్ ఇది 2023 మోడలు సార్. ఈ వెహికల్కి వచ్చేసి రికార్డ్ అయితే ఆల్ ఓకే ఉంది. దీని కాస్ట్ వచ్చేసి మనకు 4 లక్షల రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు సార్, నెగోషియబుల్ ఉంటుంది ఈ వెహికల్ కూడా. సార్ ఈ వెహికల్ వచ్చేసి మహేంద్ర 475 ట్రాక్టర్ సార్. ఇది 23 ఎండింగ్, 24 రిజిస్ట్రేషను. ఈ వెహికల్కి వచ్చేసి ఓనర్ తమ్ము కూడా ఉంది. దీని కాస్ట్ వచ్చేసి మనకు వచ్చేసి 4,90,000 రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు సార్, నెగోషియబుల్ కూడా ఉంటుంది ఈ వెహికల్ కూడా. DI 740 sir. ఇది మనకు 22 ఎండింగ్, 23 రిజిస్ట్రేషన్ సార్. ఈ వెహికల్ కూడా మనకు వచ్చేసి ఓనర్ తమ్ము ఉంది. ఈ వెహికల్ వచ్చేసి మనకు 3,90,000 రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు సార్, నెగోషియబుల్ కూడా ఉంటుంది ఈ వెహికల్ కూడా మనకు. సార్ ఇది మహేంద్ర జీతో వెహికల్. ఇది 2023 మోడలు CNG vehicle sir. ఇది లైఫ్ ట్యాక్స్ వెహికల్. దీనికైతే రికార్డ్ అయితే ఆల్ ఓకే ఉంది. మనకైతే దీని కాస్ట్ వచ్చేసి మనకు 3 ల్యాక్స్ ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు సార్, నెగోషియబుల్ ఉంటుంది ఈ వెహికల్కు.
సార్, ఈ వెహికల్ వచ్చేసి టయోటా ఎటియోస్ సార్ ఇది. సార్, ఈ వెహికల్ వచ్చేసి మోడల్ వచ్చేసి 2015 మోడలు. ఈ వెహికల్కి వచ్చేసి మనకు తంబు ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, రికార్డ్ అయితే ఆల్ ఓకే ఉంది మనకు. దీని కాస్ట్ వచ్చేసి మనకు వచ్చేసి 4,50,000 రూపాయలు ఉంది సార్. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది సార్ ఈ వెహికల్ కూడా మనకు. గుత్తి రోడ్డు శ్రీరామ్ యార్డ్లో ఉన్నాము. మనకు వచ్చేసి గురువారము వేలంపాట ఉంది, ఫోర్ వీలర్ వేలంపాట ఉంది సార్ మనకు. ఇక్కడ వచ్చేసి సెకండ్స్ వెహికల్స్ అన్నీ వేలంపాట వేయబడును. కార్లు, జేసీబీలు, ట్రాక్టర్లు, లారీలు, ట్రక్కులు అన్ని సెకండ్స్ వెహికల్స్ అన్నీ మనకు వేలంపాట వేయబడును. కావాల్సిన వారు వచ్చేసి ఆధార్ జెరాక్స్, పాన్ జెరాక్స్, 20,120 రూపాయలు క్యాష్ తీసుకుని రండి. 11 నుంచి మనకు టోకన్లు ఇస్తారు. 3 గంటలకు వేలం స్టార్ట్ అవుతుంది. ఇది గుత్తి రోడ్డు శ్రీరామ్ యార్డు జాండీ ట్రాక్టర్ షోరూమ్ పక్కలో సార్. ఇది అనంతపురం సార్. వారు తప్పక వచ్చేసేయండి సార్.